బుల్లితెరలో one of the most popular నటుడైన మానస్ నాగులపల్లి అందరికీ బాగా సుపరిచితమనే చెప్పొచ్చు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న one of the top rating serial బ్రహ్మముడిలో రాజ్ క్యారెక్టర్లో నటిస్తూ అందరి అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నాడు. అలానే పలు టీవీ షోస్ ద్వారా కూడా అందరినీ ఆకట్టుకుంటున్నాడు. రీసెంట్గానే స్టార్ మాలో ప్రసారమైన నీతోనే డాన్స్ అనే టీవీ షోలో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే బ్రహ్మముడి సీరియల్ మానస్కి 2023 నవంబర్లో చెన్నైకి చెందిన శ్రీజ అనే అమ్మాయితో వివాహం జరిగింది. ఈ దంపతులిద్దరూ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటారు. కానీ శ్రీజకి సంబంధించిన ఫొటోస్ మాత్రం చాలా రేర్గా చూస్తూ ఉంటాము. అయితే శ్రీజ త్వరలోనే తల్లి కాబోతున్నారు. మానస్ అలానే శ్రీజ దంపతులు త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. విజయవాడలో వీరి పెళ్లి జరిగిన చోటే శ్రీజ సీమంతం ఫంక్షన్ని కూడా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆ ఈవెంట్కి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఈ దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ వెయిటింగ్ ఫర్ your baby అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.